సరదా అయిన సంఘటన అనమాట. అయితే మనకు సరదా, అందులో ఆ సంఘటనలో ఉన్న వాళ్ళందరికీ దురద తీరిపోయి ఉంటుంది. పిమ్ అనే ఒక యువతి, సౌత్ పటాయా, ఈ పేరేంటంతోనే మీకు ఇదే మలేషియానో సింగపూర్ అనుకుని ఉంటారు. ఎస్ your right, అక్కడే జరిగింది. ఏందయ్యా అంటే జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళిందట ఈ అమ్మాయి. పంతొమ్మిదేళ్లకే ఈమెకి భవిష్యత్తు గురించి తెలుసుకోవాలనిపించింది, టీనేజర్కి. మరి ఆవిడకి వచ్చిన సమస్యలు ఏంటో. ఇప్పుడు ఎవడైనా జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాడంటేనే ఇష్యూ ఏదన్నా ఉంటేనే కదా అక్కడ దాకా పోయేది, వాడు సగం జీవితం సంకనాకిపోయిన తర్వాత అని మన బ్రహ్మానందం చెప్పినట్లు అతను చూడాలి అంటే అవన్నీ జరిగితేనే జరుగుతాయి కాబట్టి యుడాంగ్ పాక్యాం ఆడి పేరు, ఆ జ్యోతిష్యుడి పేరు. ప్యా జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే నీకు దురదృష్టం వెన్నాడుతుంది, జాగ్రత్త, ఆ దురదృష్టాన్ని నేను అదృష్టంగా మారుస్తాను, కనీసం దురదృష్టం జరగకుండా చేస్తాను అన్నాడట. ఓకే, ఇదేదో బాగుంది గురువు గారు అంటే, మరి నువ్వు నాకు కొంత సొమ్ము సమర్పించుకోవాలి కదా. ఏది గతంలో మున్సిపల్ ఆఫీసుల్లో కొంతమంది ఏదైనా చిన్న ఫైలు కదలటానికి కూడా అడుగుతారే, కొద్దిగా ఖర్చు అవుతుంది అని. ఎందుకంటే ఇది నేను ఫేస్ చేశాను కాబట్టి. ప్రసాద్ వాడి పేరు, నరసరావుపేట మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తాడు, ఇప్పుడు లేడనుకుంటా, బహుశా ఏ పిడుగురాళ్ళకో ఆడికో వెళ్ళిపోయాడు. ఇది ఎప్పుడు అంటే ఈ ఇంటి డాక్యుమెంట్లు మున్సిపల్ ఆఫీసుల్లో మన పేరిట, అంటే రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత అసలు యజమాని నుంచి మన పేరిట మార్చడానికి కొంత సమాచారం వాళ్ళకి అవసరమైతే మనం ఆ డాక్యుమెంట్లు ఇవ్వాల్సి వస్తుంది. అవి ఇచ్చి చేపిస్తున్నప్పుడు మనవాడు అడుగుతాడనమాట, అంతా అయిపోయిన తర్వాత నీట్గా టక్ చేసి కొద్దిగా ఖర్చు అవుతుంది అటు. ఏంట్రా కొద్దిగా ఖర్చు అయ్యేది అనుకుంటే సరే అనుకున్నాం. ఇంకొక ఆవిడ ఉన్నారు, ఆవిడ ఖచ్చితంగా రిటైర్ అయ్యారు ఇప్పుడు. ఆవిడైతే ఎందుకండి ఆయన దగ్గరికి వెళ్ళారు అనవసరంగా అనుకుంటా. తీరా నేను వచ్చి అప్లికేషన్స్ అన్నీ ఇస్తున్నప్పుడు సైలెంట్గా ఉండి అంతా వాడితో మాట్లాడిన తర్వాత ఇలా అంటే అలా అండి అనుకున్నాం. సరే అదేదో అయిపోయింది, అప్పుడు ఇచ్చామో డబ్బులు ఇవ్వలేదో కూడా తెలియదు, ఇది చాలా జరిగి కూడా ఇరవై ఏళ్ళు అయిపోయింది. అతను వేరే ఊర్లో పిడుగురాళ్లలో కనిపించాడు ఒకరోజు బండి వేసుకొని వెళ్తూ. జీవన జ్యోతి మెడికల్స్ అని నాళం శ్రీనివాసరావు మన దోస్తు, అందులో మెడికల్ షాపు నిర్వహించేవాడు అప్పట్లో. ఇప్పుడు మనోడు పిడుగురాళ్లలో చాలామంది చేసేటట్టు సున్నం బిజినెస్ చేసుకుంటున్నాడు. ఆ మెడికల్ షాప్ దగ్గర అరే ఇతను నరసరావుపేటలాగా ఉందే అంటే చెప్పాడనమాట. అవును మన క్లయింట్ రా, ఏమైంది అంటే ఏం చెప్పకుండా ఏంటంటే వాడా వాడు వాడు పేటలో పనిచేస్తాడు కానీ వాడి ఇల్లంతా రోగాలేరా బాబు, డబ్బులన్నీ మెడిసిన్స్కే సరిపోతాయి అంటూ ఏదో చెప్పకొచ్చాడు. అనిపించింది మనం ఎలా తీసుకునే సొమ్ము అలా ఖర్చు పెట్టాల్సి వస్తుందిలే అని చెప్పేసి. అది మనకి మనసుకు తృప్తి కలిగించే అంశంగా భావిస్తాం. మన దగ్గర ఎవడన్నా ఏదైనా గాజేస్తే ఏదైనా దెబ్బ తగిలితే చూసారా వాడు దేవుడు ఉన్నాడు చూస్తుంటాడు అన్నట్టు. ఇది పిట్ట కథ అయితే అలాగా మనవాడు కొద్దిగా ఖర్చు అవుతుంది అన్నాడు. ఈ అనే జ్యోతిష్యుడు ఖర్చు అవుతుంది అనగానే ఈ టీనేజర్కి పాపం బహుశా ఇంకా సంపాదనలో పడినట్లేదు, అంటే ఎర్నింగ్ స్టేజ్లో ఉండదు కాబట్టి లేదు లేదు నేను డబ్బులు ఇచ్చుకోలేను అనుకుంటా ఏదో ఆ ఫీజు వరకు ఇచ్చేసి వెళ్తుంటే వీడి కోపం వచ్చి ఏం చేశాడంటే ఈ మ్యాగాడు ఆ ఫోన్ ఐఫోన్ కాజేసాడట. కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత ఏది నా ఫోన్ ఎక్కడుంది, ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అనుకుంటా వెళ్తే జ్యోతిష్యుడి దగ్గరికి తెలియదు నాకు అని అంట. అక్కడ ఎతికినా కూడా ఫోన్ కనపడలేదట. ఇలా కాదని ఆ చుట్టుపక్కల వెళ్తున్న స్థానికులకు విషయం చెప్పి పోలీసులకి రప్పిస్తే ఫోన్ చేసి పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళని రప్పిస్తే పోలీసులు వాళ్ళదైన శైలిలో రెండు బీకేసరికి మనోడు నిజం చెప్పేశాడట. జ్యోతిష్యాన్ని నిజం చేయాలనుకున్నాను నేనని. ఇప్పుడు ఎవడి భవిష్యత్తు ఎవడు చెప్పాడు? వాడి ఏమంటారు, వాడి ప్రారబ్ధం ఈ అమ్మాయి రాసిందనమాట. ఈ విషయాన్ని వాడు ఎందుకు గమనించలేకపోయాడు? నవ్వు వస్తుంది అనమాట. జ్యోతిష్యం నిజం చేద్దామని చెప్పేసి ఏదో చిన్నప్పుడు చందమామ బుక్లోనూ ఎందులో బుజ్జాయిలోనూ ఒకటి చదివా, ఏది పెళ్ళి కావాలంటే తూర్పు వైపున నూతి నూతి ఉండాలి, నూతి తవ్వాలి, నూతి ఉండాలి అంటే పాపం ఒక పేద బ్రాహ్మణుడు ఎవరో అప్పట్లో కథల్లో అన్నీ అవే ఉండేవి కదా, పోయి వాళ్ళ ఇంటికి వచ్చిన పెళ్లి సంబంధం వాళ్ళ ఇంట్లో రాత్రి రాత్రి వెళ్ళి నూతి తవ్వుతాడు. గొయ్యి అంటే బావి తవ్వుతూ వస్తాడు. బావి తవ్వి వస్తే పాపం అది ఆ ఇంటి పెద్దలు గమనించి చూసి ఇది ఇతను చేసిన పనేలే అని కూడా జాలిపడి అయ్యో ఇలా ఉన్నాడు అని చెప్పి పెళ్లి చేసుకుంటాడు. ఆ రోజు నుంచి అదొక సామెతగా మారిపోయిందట. ఏది నూతి ఉండాలి తూర్పు వైపున ఎక్కడో అనేది పెళ్లి సంబంధాలు గుర్తొచ్చాయి మనకి ఇలా. అలా ఈ జ్యోతిష్యుడు ఏదో నిజం చేద్దామని చివరికి కటకటాల పాలయ్యారట. ఇది సరదాగా పంచుకోవాలి. కాబట్టి అయ్యా జ్యోతిష్యులారా, మీరు చెప్పండి, వాళ్ళు ఇంటే వింటారు లేకపోతే లేదు, వాళ్ళ ప్రారబ్ధం లలాట లిఖితం. లలాట లిఖితాన్ని ఎవడు మార్చలేడు. మారుస్తామని మీరు డబ్బులు వసూలు చేస్తారు, అది కూడా లలాట లిఖితం అవుతుంది. అయితే అది రివర్స్ అయినప్పుడు మీ లలాటంలో ఏమి లిఖితమై ఉన్నదనేది మీరు తెలుసుకోవాల్సి వస్తుంది.